జన్మదిన శుభాకాంక్షలు. ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధి కార్యదక్షులు, ఆపన్నులకు చేయూతగా నిలుస్తూ పేదల పెన్నిదిగా, నిరంతర ప్రజా సేవకుడిగా అందరి ఆదరాభిమానాలు పొందుతున్న మా ప్రీతమ నాయకులు, గౌరవనీయులు, సోదర సమానులు శ్రీ కాకర్ల సురేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ సోదరుడు జాగర్లమూడి శ్రీనివాసులు, నీటి సంఘం చైర్మన్, ఆదిమూర్తిపురం మండల మాజీ తెలుగు యువత అధ్యక్షుడు, కొండాపురం మండలం. అమరావతి ఏపీ అసెంబ్లీలోని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఛాంబర్లో నెల్లూరు జిల్లా ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్లు happy birthday సురేష్ అంటూ శుభాకాంక్షలు తెలియజేసి స్వీట్ తినిపించారు. ఇలాంటి జన్మదిన వేడుకలను మరెన్నో సంతోషంగా జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని వారు ఆకాంక్షించారు. అదేవిధంగా అసెంబ్లీ సమావేశంలో డిప్యూటీ స్పీకర్ రఘురామ కృష్ణంరాజు కూడా సురేష్కు పుట్టినరోజు శుభాకాంక్షలను తెలియజేశారు.
ఈరోజు కాకర్ల సురేష్ గారు ఉదయగిరి శాసనసభ్యులు వారి పుట్టినరోజు. ఈ సందర్భంగా వారికి నా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇప్పుడు.
జన్మదిన శుభాకాంక్షలు. ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధి సాధకులు, మంచి మనసున్న మా ప్రియతమ నాయకులు, సేవా తత్పరులు, పేద ప్రజల ఆశాజ్యోతి, ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ బొట్లగుంట హరిబాబు, కొండాపురం మండల టీడీపీ మాజీ అధ్యక్షుడు, కుంకువారిపాలెం సాగునీటి సంఘం అధ్యక్షులు. జన్మదిన శుభాకాంక్షలు. ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా అహర్నిశలు శ్రమిస్తూ, నియోజకవర్గ ప్రజా సమస్యల పరిష్కారానికి పరితపిస్తూ, ప్రజానేతగా, జనం మెచ్చిన నేతగా అందరి ప్రశంసలు అందుకుంటున్న ఉదయగిరి నియోజకవర్గ యువ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కాకర్ల సురేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ తాటికొండ అనుష, నెల్లూరు జిల్లా టెలికాం అడ్వైజరీ కమిటీ, ఉదయగిరి నియోజకవర్గ డైరెక్టర్.